నమస్తే, నేను సంజునిక్ అప్డేట్స్ చూస్తే తెలంగాణ ప్రజలను కాంగ్రెస్ మోసం చేసిందని బీజేపీ MP Etela Rajender అన్నారు. బీసీ రిజర్వేషన్ల కోసం బీజేపీ మద్దతిచ్చిందని, బీసీ రిజర్వేషన్ల మీద కాంగ్రెస్ కు నిజాయితీ లేదని మండిపడ్డారు. ఇక జీవో నిలవదని రాజ్యాంగ నిపుణులు ముందే చెప్పారని అన్నారు. ఎన్నికల హామీ ఇచ్చే ముందు ఆలోచించి ఇవ్వాలని కోరారు. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
మా సపోర్ట్ ఏం కావాలన్నా మీకు చేస్తామని చెప్పినాం. గవర్నర్ గారు ఆపడానికి కానీ రాష్ట్రపతి గారు ఆపడానికి కానీ ఏం లేదు, తప్పకుండా మేము మద్దతు అని చెప్పినాం. కానీ జ్ఞానం ఉండాలి, అవగాహన ఉండాలి. మరి ఏం సలహాలు ఇచ్చిండ్రు, ఎవరి సలహాలు పాటించిండ్రో వాళ్ళకి అర్థం కావాలి. మనకు అనేక మంది న్యాయ నిపుణులు ఉన్నారు. జస్టిస్ ఈశ్వరయ్య గారు కుండ బద్దలు కొట్టినట్టు చెప్పిండ్రు, ఇది నిలిచేది కాదు, ఇట్లా చేయడం భావ్యం కాదు, ఎవరిని మోసం చేస్తారు, వెనుకటి రోజు కాదు, ఎడ్డి తెలంగాణ కాదు ఇది, గుడ్డి తెలంగాణ కాదు ఇది. ఇవాళ ప్రతి ఇంట్లో గుడిసెల్లో కూడా చదువుకున్న పిల్లలున్నారు, రాజ్యాంగం పట్ల ఇంత అవగాహన ఉంది, చట్టం పట్ల ఇంత అవగాహన ఉంది, మీరు ఈ పని చేయొద్దని చెప్పిండ్రు. 2 ఏళ్ళు అవుతుంది, 6 నెలల్లోనే మీరు 42% రిజర్వేషన్ తెచ్చి ఎన్నికలు జరిపిస్తా అని చెప్పింది కదా. మీరు ఏం ముఖం పెట్టుకొని ఇవాళ ప్రజలకు మళ్ళీ ఓట్లు అడుగుతారు? ఏం ముఖం పెట్టుకొని మీరు ఇతర పార్టీలు నిందించే ప్రయత్నం చేస్తారు? దీనికి మీరు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉన్నది. ఎన్నికల్లో హామీ ఇచ్చే ముందు నీకు తెలియాలి కదా, నువ్వు ఎప్పుడైతే ఎన్నికల హామీ ఇస్తున్నావో, నువ్వు హామీ ఇచ్చే నాటికి కేంద్రంలో ఉన్న పార్టీ ప్రభుత్వం ఏదో నీకు అర్థం కావాలి. పోనీ నీ పార్టీ అధికారం ఉంటే నేనేదో కన్విన్స్ చేసుకుంటా అంటే వేరు. కానీ దేశంలో ఎక్కడ కూడా ఇప్పటిదాకా రాష్ట్రంలో అధికారంలో ఉన్న కేంద్రంలో అధికారంలో ఒకటే పార్టీ ఉన్నప్పటికి కూడా అమలు కాలే. దానికి అనేక ఉదంతాలు ఉన్నాయి. మీకు మహారాష్ట్ర ఉదంతం ఉంది. మహారాష్ట్రలో ఎన్నికలై ఎలక్ట్ అయిన తర్వాత వాళ్ళ పదవులు పోయి.
విజయనగరం పైడితల్లి సినిమాను